ఒక దేవుడిని పూజించే వారందరూ కలిసి తమని తాము ఒకే మతంగా భావించుకోవచ్చు. కానీ సాక్షాత్తు ఆ భగవంతుని కులం ఏది అని అడిగితే ఏమని చెప్పగలం? ఆద్యంతరహితుడికి కులమతాలను ఆపాదించలేం కదా. దాన్ని నిరూపించే ప్రమాణమే బీబీ నాంచారమ్మ. నాచియార్ అనే తమిళ పదం నుంచి నాంచారమ్మ అన్న పేరు వచ్చిందని చెప్తారు. అంటే భక్తురాలని అర్థమట. ఇక బీబీ అంటే భార్య అని అర్థం. బీబీ నాంచారమ్మ కథ ఈనాటిది కాదు. కనీసం 700 సంవత్సరాల నుంచి ఈమె కథ జానపదంలో నిలిచి ఉంది. కొన్ని కథల ప్రకారం బీబీ నాంచారమ్మ మాలిక్ కాఫీర్ అనే సేనాని కుమార్తె. ఆమె అసలు పేరు సురతాని. స్వతహాగా హిందువైన మాలిక్ కాఫీర్ అల్లావుద్దీన్ ఖిల్జీకి సేనానిగా మారి తాను కూడా ముస్లిం మతాన్ని స్వీకరించాడు. తన రాజ్యాన్ని విస్తరించే బాధ్యతను ఖిల్జీ మాలిక్ కాఫీర్ మీద ఉంచాడు. దాంతో మాలిక్ కాఫీర్ దక్షిణ భారతదేశం మీదకు విరుచుకుపడ్డాడు. తమ దండయాత్రలో భాగంగా మాలిక్ శ్రీరంగాన్ని చేరుకున్నాడు. అతను శ్రీరంగం చేరుకునేసరికి రంగనాథుని ఆలయం భక్తులు సమర్పించిన కానుకలతో దగదగలాడిపోతుంది. పంచలోహాలతో రూపొందించిన ఆయన ఉత్సవమూర్తిని చూసిన కాఫీర్ కళ్ళు చెదిరిపోయాయి. అలాంటి విగ్రహాలను కరిగిస్తే ఎంత ధనం సమకూరుతుందో కదా అనుకున్నాడు. అలా తన దండయాత్రలో దోచుకున్న వందలాది విగ్రహాల్లోకి రంగనాథుని ఉత్సవ విగ్రహాన్ని కూడా చేర్చుకుని ఢిల్లీకి బయలుదేరాడు. ఢిల్లీకి చేరుకున్న తర్వాత తాను దోచుకున్న సొత్తుని తన కుటుంబం ముందర గొప్పగా ప్రదర్శించాడు మాలిక్. వాటన్నిటి మధ్య శోభాయమానంగా వెలిగిపోతున్న రంగనాథుని విగ్రహాన్ని చూసిన అతని కూతురు తనకు ఆ విగ్రహాన్ని ఇవ్వమని తండ్రిని అడిగింది. ఆ విగ్రహం తన చేతికి అందిందే తడవుగా దాన్ని తన తోడుగా భావించసాగింది. విగ్రహానికి అభిషేకం చేయడం, పట్టు వస్త్రాలతో అలంకరించడం, ఊయల ఊపడం, అలా తనకు తెలియకుండానే ఒక ఉత్సవమూర్తికి చేసే కైంకర్యాలన్నింటినీ ఆ విగ్రహానికి అందించసాగింది. రోజులు గడుస్తున్న కొద్దీ సురతాని మనసు ఆ విగ్రహం మీదే లగ్నం కాసాగింది. మరో పక్క రంగనాథుని ఉత్సవమూర్తి లేని శ్రీరంగం వెలవెలబోయింది. దండయాత్రలో చనిపోయిన కుటుంబాలు ఎంతగా బాధపడ్డాయో రంగనాథుని విగ్రహం కోల్పోయిన భక్తులు అంతే బాధలో మునిగిపోయారు. చివరికి వారంతా ధైర్యం చేసి ఆ మాలిక్ కాఫీర్ని వేడుకునేందుకు ఢిల్లీకి ప్రయాణమయ్యారు. సాక్షాత్తు ఆ రామానుజాచార్యులే వారికి ప్రాతినిధ్యం వహించారని చెబుతారు. రంగనాథుని ఉత్సవమూర్తిని వెతుక్కుంటూ తన ఆస్థానానికి చేరుకున్న అర్చకులను చూసి మాలిక్ కాఫీర్ మనసు కరిగిపోయింది. ఆ విగ్రహాన్ని వారు తిరిగి తీసుకువెళ్లేందుకు సంతోషంగా అనుమతిని అందించాడు. అయితే ఆ పాటికే రంగనాథుని మీద మనసుపడిన సురతాని గురించి విన్న అర్చకులు ఆమె ఆదమర్చి నిద్రించే సమయంలో ఆ విగ్రహాన్ని ఊరు దాటించారు. సురతాని ఉదయాన్నే లేచి చూస్తే ఏముంది, తన కలల ప్రతిరూపం కనుమరుగైంది. ఎవరు ఎంత ఓదార్చినా సురతాని మనసు శాంతించలేదు. ఆ విష్ణుమూర్తినే తన పతిగా ఎంచుకున్నానని కరాఖండిగా చెప్పేసింది. ఆ విగ్రహాన్ని వెతుకుతూ తాను కూడా శ్రీరంగానికి పయనమైంది. శ్రీరంగం చేరుకున్న సురతాని ఆ రంగనాథులో ఐక్యమైందని చెప్తారు. ఇప్పటికీ శ్రీరంగంలో ఆమె నిలువెత్తు రూపాన్ని చూడవచ్చు.
మరికొన్ని గాథల ప్రకారం ఆ విగ్రహం రంగనాథునిది కాదు, మేలుకోటేలో అంటే కర్ణాటకలో ఉన్న తిరునారాయణదని చెప్తారు. దానికి సాక్ష్యంగా ఇక్కడ ఆలయంలో కూడా బీబీ నాంచారమ్మ విగ్రహం కనిపిస్తుంది. ఇంకొందరు భూదేవి అవతారమే బీబీ నాంచారమ్మ అని నమ్ముతారు. కలియుగ దైవమైన వెంకటేశ్వరునికి తోడుగా నిలిచేందుకు ఆమె కూడా అవతరించిందని భక్తుల విశ్వాసం. అందుకనే తిరుపతిలోని బీబీ నాంచారమ్మ విగ్రహం కూడా కనిపిస్తుంది. ఏదేమైనా ఆమె ముసల్మాన్ స్త్రీ అన్న విషయంలో మాత్రం ఎలాంటి వివాదమూ లేదు. ఎందుకంటే తులుక్కు నాచియార్ అంటే తమిళంలో తురుష్క భక్తురాలు అని అర్థం. బీబీ నాంచారమ్మను చాలామంది ముసల్మాన్లు సైతం వెంకటేశ్వరునికి సతిగా భావిస్తారు. కర్ణాటకను హైదర్ అలీ అనే రాజు పాలించే కాలంలో అతను ఒకసారి తిరుమల మీదకు దండయాత్రలకు వచ్చాడట. అయితే ఆ ఆలయం ఒక ముస్లిం ఆడపడుచును సైతం అక్కున చేర్చుకుందన్న విషయాన్ని తెలుసుకొని వెనుతిరిగాడట. ఇది బీబీ నాంచారమ్మ కథ.